Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి nagnoor Durga భవాని అమ్మవారి సన్నిధానంలో అమ్మవారి దివ్య దర్శనం అండి. థర్టీ ఫస్ట్ రోజు అమ్మవారిని ఇలా చూడడం చాలా హ్యాపీగా ఉందండి. ఈ సంవత్సరం ఇదే ఆఖరు అండి అమ్మవారి చూడడం. మళ్ళీ కొత్త సంవత్సరంలో మళ్ళీ చూస్తాం కదా. ఇవాళనైతే అమ్మవారు ఎంత బాగున్నారు అంటే ఆ దివ్య మంగళ రూపం చూస్తూ ఉంటే చూడాలనిపించే అమ్మవారి దివ్య దర్శనం అండి. చూడండి కంటిన్యూ వీడియో. యాక్చువల్లీ చెప్పడం మర్చిపోయే వాళ్ళ మంగళవారం సౌందర్య లహరి పారాయణం జరుగుతుంది, చూడండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ దుర్గాయై నమః.
దుర్గా భవానీ చిత్తాబ్జభాస్కరం కరుణాకరం అద్వయానందదం శాంతం గణేశముపాస్మహే. వేదో వహంతరి స్తుత్యాం విహంత్రీం వింధ్యభూధరే హర ప్రాణేశ్వరీం వందే హంత్రీ వివిధ విద్విషాం. వేదో హరీశ్వర స్తుత్యాం విహంత్రీం వింధ్యభూధరే హర ప్రాణేశ్వరీం వందే హంత్రీ విబుధ విద్విషాం. వేదో హరీశ్వర స్తుత్యాం విహంత్రీం వింధ్యభూధరే హర ప్రాణేశ్వరీం వందే హంత్రీం విబుధ విద్విషాం.
సో ఇదండి ఇవాళ వీడియో, nagnoor అమ్మవారి దివ్య దర్శనం. థర్టీ ఫస్ట్ రోజు చాలా సుందరంగా కనిపించారు అమ్మవారు. సుందరేశ్వర స్వామి కూడా చాలా బాగున్నారండి. కాకపోతే వాళ్ళ సుందరేశ్వర స్వామిని షేర్ చేయాలి మీతోని, ఓన్లీ ఈ అమ్మవారిని షేర్ చేశాను. ఎలా అనిపించిందండి వీడియో? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.